ఎందుకు సైన్స్ డే చేసుకుంటున్నాం అంటే ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రోజే ఎందుకు సైన్స్ డే చేసుకుంటున్నాం మనం ఈ సైన్స్ డే గల హిస్టరీ ఏంటి అంటే ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో సివి రామన్ అనే వ్యక్తి చంద్రశేఖర వెంకటరామన్ అనే వ్యక్తి ఏం చేశారు పదార్థాలపైన కాంతి ప్రయోగించి పరిక్షేపణ చెందించి ఫలితాలను తీసుకొచ్చాడు సో దాని ఫలితంగానే మనం ఈరోజు సైన్స్ డే చేసుకుంటున్నాం అయితే ఎప్పుడు ఈయన నవంబర్ సెవెంటీన్త్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో జన్మించడం జరిగింది తమిళనాడు రాష్ట్రంలో అయితే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ డాడీ ఫిజిక్స్ టీచర్ సో దాని ఆ పిల్లోడిని వాళ్ళ డాడీని అనుకరిస్తూ ఫిజిక్స్ని సైన్స్ని బాగా సబ్జెక్టు పెంచుకుంటూ పిహెచ్డి కూడా అందులో సైన్స్లో వచ్చేసి ఎన్నో ప్రయోగాలు చేశాడు లండన్కి వెళ్ళాడు అదేవిధంగా ఇప్పుడు నవంబర్ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు కాంతి కిరణాలు సూర్యుని యొక్క కాంతి కిరణాలు సముద్రం నీటిపైన పడినాయనమాట పడుతున్నప్పుడు ఏంటి ఆ సముద్రం నీరు ఎట్లా కనిపిస్తున్నాయి అంటే మొత్తం బ్లూ కలర్లో నీలి రంగులో కనిపిస్తున్నాయి అయితే ఈ క్వశ్చన్ ఎప్పుడు వేసిన వాళ్ళకు చిన్నప్పుడు సముద్రం పక్కన వాళ్ళ డాడీ తీసుకెళ్తుంటే వాళ్ళ డాడీ క్వశ్చన్ వేసాడు ఎవరు వెంకటరామన్ డాడీ ఈ సముద్రం వాటర్ నీళ్ళు రంగులు ఎందుకున్నాయంటే వాళ్ళ డాడీ కూడా ఫిజిక్స్ టీచర్యే కూడా సమాధానం చెప్పలేకపోయింది ఆ రోజు కొడుకు అడిగిన ప్రశ్నకి సమాధానము చెప్పలేకుండా నీళ్ళు నమ్మిన పరిస్థితి వాళ్ళ డాడీకి వచ్చింది సో ఆ రోజు నుంచి ఆయన మొదటిలో మా డాడీ చెప్పలేకపోయాడు ఇది ఏది అసలు తెలుసుకోవాలనే ఆలోచన కూడా మొదలైంది సో ఆయన చదువుతూ ఉన్నత అభ్యాసాలు అభ్యసిస్తూ ఆయన నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి రోజున ఈ సముద్రంలో ప్రయాణిస్తున్న కాంతి కిరణాలు పడ్డప్పుడు కాంతి అనేది పరిక్షేపణం చెంది ఆ సెవెన్ లైట్ కాంతి అనేది ఏడు రంగులో ఉంటుంది సూర్యుడి కాంతి కిరణాలు ఏడు రంగులో ఉంటాయి అయితే ఎక్కడైతే వాటర్ పైన పడ్డప్పుడు ఆ బ్లూ రంగులో ఉన్న కాంతి అనేది బాగా వెదతుంది అందుకంటే కాంతి బ్లూ రంగులో ఎక్కువ జరుగుతుంది కాబట్టి అది వాటర్ అనేది మనకు నీటి రంగులు కన్ఫ్యూజన్ జరుగుతుందనే విషయాన్ని మరియు పైన కూడా పరిశోధన చేసి ఆ చేసినందుకే ఆయనకు నైన్టీన్ థర్టీలో ఆయనకు నోబల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న ఇచ్చి ఆయన సత్కరించారు నెక్స్ట్ ఇది ఎప్పటి నుంచి మొదలుపెట్టారు ఈ నోబుల్ ప్రైజ్ ఇవ్వడం అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి మనకు సారీ నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ నుంచి మనం ప్రతి సంవత్సరం సైనిటైజ్ చేయడం జరుగుతుంది సో మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పటికీ వికసిత భారత్ అని ఇన్స్పిరేషన్ అని పిల్లలకి పిల్లల్లో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేయడానికి ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టింది సో విద్యార్థి కూడా విద్యార్థి దశ నుంచి సైన్స్ పట్ల అవగాహన పెంచుకుంటూ వాళ్ళు చేస్తున్న పనులు అంటే ఏ సైన్స్ అంటే ఏంటి ఏం చేయాలి ఎలా చేయాలి ఒక ఆలోచనే సైన్స్ సైన్స్ అనేది ఒక ఆలోచన మెదడులో ఏమి థింకింగ్ అనేది మనకు సైన్స్గా చెప్పుకోవచ్చు అంటే ఆ థింకింగ్ లేకపోతే మనకు ఈరోజు వచ్చే మనం చేస్తున్న ఏడ్జ్ ఇప్పుడు జనరేషన్లో ప్రతి కొత్త కనుక్కుంటున్నాం